ఓకే, అందరికీ నమస్కారం. మరి ఏదైతే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, నిత్యావసర వస్తువులన్నీ తగ్గిస్తాం, పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఏదైతే చెప్పారో పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా మరి మార్కెట్లో 180 రూపాయల దాకా కందిపప్పు ఉంటే 160 రూపాయలకే రైతు బజార్లో ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే బియ్యం ఏదైతే 54 రూపాయలు ఉందో అది 48 రూపాయలకే మరి పేదవాడికి అందించడానికి, మధ్యతరగతి వాడికి కూడా కొనుక్కోవడానికి అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా రైతు బజార్లో ఏదైతే ఈ అందరికీ ఉపయోగపడేటట్టుగా సామాన్య మానవుడికి అందుబాటులోకి తీసుకొచ్చారో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి మొన్న ఏదైతే అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారో, అలాగే ఏదైతే అన్నా క్యాంటీన్లు తెరవబోతున్నారో అన్నీ కూడా 100 రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు నిర్వహించి రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలు అందరూ కూడా తెలుసుకున్నారు, మా మీద ఎక్కువ బాధ్యతను పెట్టారు. ఆ బాధ్యతను నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అన్న పనులన్నీ కూడా 100 రోజుల్లోనే చేసి చూపిస్తుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే బీదోళ్ళకి అందరికి కూడా రేట్లు పెరిగినాయి ఈ 5 ఏళ్లలో.
ఉంది.
ఆ రేట్లు తగ్గించి ఇవాళ దాల్ అయినా కానివ్వండి, దాలు 181 రూపాయలు ఉంటే అది 160 రూపాయలు వేయడం కార్యక్రమం. అలాగే రైసు 55 రూపాయలు ఉంటే 49 రూపాయల్లో రైస్ వేయడం కార్యక్రమం జరుగుతుంది. అంటే బేసిక్ ఫుడ్ రైసు, దాలు ఇది ఉంటే ఒక రేట్ తగ్గితే దీనివల్ల బీదోళ్ళకు కూడా మంచి పని జరుగుతుందని చెప్పి అసోసియేషన్ మెంబర్సు, మన wholesale dealer association for plus వీళ్ళందరూ కూడా కలిసి, ఏపీ చైర్మన్ ఆఫ్ కామర్స్ వీళ్ళందరూ కలిసి ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. మంచిది. బీదోళ్ళకి ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పాము. అలాగే ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని చెప్పాము. అదే రకంగా ఇవాళ రేట్లు తగ్గించారు. అలాగే ఇవాళ క్యాంటీన్లు కూడా పెట్టబోతున్నారు. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రైతుకి మా పార్టీ రైతుల పార్టీ అని, అవి బీదోళ్ళ పార్టీ, వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలుపుకుంటూ, ఇంకా వచ్చే రోజుల్లో చాలా కార్యక్రమాలు మన బీదోళ్ళకు సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి ప్రతి ఒక్కటి కూడా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా ఈ వచ్చే రోజులలో ఇప్పుడు వైట్ పేపర్లు రిలీజ్ అవుతున్నాయి. ఆ వైట్ పేపర్లు అన్నీ కూడా జనాలకి నిజాలు ఏం జరిగిందో ఈ 5 ఏళ్లలో ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదే రకంగా వచ్చే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమం ఏమేమి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి ప్రతి ఒక్కటి మనము మన పార్టీ ఎప్పుడు కూడా చెప్పిన మాట ఎప్పుడు తప్పుకోలేదు. అదే రకంగా ప్రతి ఒక్క పని చేస్తామని చెప్పి మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు. ఈ 5 ఏళ్లలో పాత గవర్నమెంట్లో విపరీతంగా ఇసుక దోచుకున్నారు. మేము వచ్చిన తక్షణమే ఇసుకని ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ ఇసుకతో ఎవరైనా కానీ వాళ్ళు ఇసుక కావాలనుకుంటే ఇమీడియట్గా పోయి అప్లై చేసుకుంటే వాళ్ళు ఇసుక ఫ్రీగా వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గుతుంది. దానివల్ల ఇంకా వచ్చే రోజుల్లో మనకి కార్మికులైనా కానీ వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు, వాళ్ళకి చేసేదానికి పని ఇవన్నీ కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కార్మికులు అందరూ కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకుంటున్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలోనే పని చేసుకునేట్లు కూడా ఇసుక ఫ్రీ వల్ల అవన్నీ జరుగుతుంది. అలాగే ఇంకా చాలా కార్యక్రమాలు వస్తాయి. ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా మన రాష్ట్ర ప్రయోజనం కోసమే. క్యాపిటల్ ఇవాళ క్యాపిటల్ అమరావతి కూడా డిసిషన్ అయిపోయింది. అలాగే అమరావతి ఇవాళ ఒక క్యాపిటల్ కూడా ఒక స్టాండర్డ్గా తీసుకొని రావడానికి అంతా వర్కౌట్ చేస్తున్నారు. రింగ్ రోడ్ కూడా ఫైనలైజ్ అయిపోయింది. మొన్ననే దానికి కూడా ఫండ్స్ ఇంతని సెంట్రల్ నుంచి కూడా శాంక్షన్ అయింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు మనం చెప్పినట్టు ఇవన్నీ కూడా మనం ఎలక్షన్ ముందు చెప్పినట్టు ప్రతి ఒక్క కార్యక్రమాలు చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాను.